తిరుపతి జిల్లా ఎస్పీ పి పరమేశ్వరరెడ్డి మరియు తిరుపతి జిల్లా డిఎస్ఈఓ ఏఎస్పీ ఎస్ఈబీ సెబ్ అధికారి రాజేంద్ర ఆదేశాల మేరకు చిల్లకూరు మండల పరిధిలోని బూదనం టోల్ ప్లాజా వద్ద ఎన్హెచ్ సిక్స్టీన్ పైన గూడూరు సెబ్ టీం వాహనాలకు తనిఖీ చేయడం జరిగింది. ఈ వాహనాల తనిఖీల్లో అక్రమంగా గంజాయిని రవాణా చేస్తున్న తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఐదుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఎనభై కేజీల గంజాయిని, రెండు కార్లను సీజ్ చేసి ముద్దాయిలను మీడియా సమావేశంలో ప్రవేశపెట్టారు. అధికారులు వివరాలు తెలిపారు. ఈ దాడుల్లో గూడూరు SEB team C I P Vijay Kumar, S I A Seshamma, H C M Kiran Singh, A C S P Ramesh, V N Prasad, Krishnaiah, Basha, Anandababu, Ram Prasad పాల్గొన్నారు.
ఐదు మంది ముద్దాయిలు ఎనభై కేజీల గంజాయిని ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న క్రమంలో మేము పట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ ప్రశాంత్ రెడ్డి అనే అతను మెయిన్ ముద్దాయి, అలాగే పరమేష్. వీళ్ళిద్దరి మీద గతంలో హైదరాబాద్లో ఉప్పల్ ఎక్సైజ్ స్టేషన్లో మరి చాదర్గుట్ట స్టేషన్లో రెండు గంజాయి కేసులు నమోదై ఉన్నాయి. అలాగే బొంత ప్రసాద్, ఇతను నల్గొండ టౌన్కి సంబంధించిన అతను, ఇతనికి ఇతని మీద కట్టంగార్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక గంజాయి కేసు నమోదై ఉంది. ఈ దాసర్ల శేఖరు, ఇతను శంషాబాద్ మండల్ సంగీగూడ విలేజ్ సంబంధించిన అతను. అలాగే నరేష్, వీళ్ళిద్దరూ డ్రైవర్స్ కింద యాక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి రెండు బండ్లల్లో ప్రయాణమై ఈ గంజాయి కొనుగోలుకి వీళ్ళు నర్సీపట్నం శివారు ప్రాంతాల్లో వెళ్ళి అక్కడ ఒక ముద్దాయిని, అక్కడ ఒక అతన్ని కాంటాక్ట్ అయ్యి అప్పన్న అనే అతన్ని అతనికి నాలుగు లక్షల రూపాయలు నగదు అందజేసి ఎనభై కేజీలు గంజాయిని తీసుకుని ఇది కర్ణాటక రాష్ట్రంలో రామ్నగర్ జిల్లా చిన్నపట్నం దగ్గర ఉన్న ఒక అతనికి ఇది డెలివరీ ఇవ్వాల్సి ఉంది. ఆ క్రమంగా మేము పట్టుకోవడం జరిగింది. ఈ గంజాయికి మొత్తం మార్కెట్ ధర పదహారు లక్షల రూపాయల దాకా ఉంటుంది. ఇందులో ఈ రెండు కార్ల వివరాలు grey colour Maruti Suzuki Dzire car, అలాగే బొలెనో కారు, ఈ రెండింటిని సీజ్ చేయడం జరిగింది. ఈ దాడుల్లో ఎస్ఈబి టీమ్ విశేషంగా కృషి చేసినారు. ఈమె తక్కువ టైంలో అందరినీ పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా సిఐ విజయ్ కుమార్, ఎస్ఐ శేషమ్మ, కిరణ్ సింగ్, రమేష్, ప్రసాద్, కృష్ణయ్య, భాష, ఆనంద్ బాబు, రామ్ ప్రసాద్ వీరిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే గత రెండేళ్లలో పర్టికులర్లీ ఈ ఇయర్లో మనము చూసుకుంటే S E B Tirupati team sixty cases వరకు గంజాయి కేసులు పెట్టడం జరిగింది. ఐదు ఐదు వందల ఒక కేజీలు point six five gram K Gs వరకు సీజ్ చేసి రెండు వందల యాభై మంది ముద్దాయిలను ఐడెంటిఫై చేసి నూట అరవై నాలుగు మందిని అరెస్ట్ చేసినాము. అలాగే పోలీస్ టీం నుంచి కూడా నలభై మూడు కేసులు రిజిస్టర్ చేసి six ninety one K Gs seize చేయడం జరిగింది. రెండు వందల ఇరవై తొమ్మిది మంది ముద్దాయిలను ఐడెంటిఫై చేసి వన్ ఎయిటీ వన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ టోటల్ హైవే మీద అలాగే లోకల్గా ఈ పెడ్లర్స్ వాళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ చేసి గట్టి చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రైడ్స్ కంటిన్యూ చేసి ఈ ట్రాన్స్పోర్టేషన్ లేకుండా పక్క రాష్ట్రాలకి గట్టి చర్యలు తీసుకుంటాం. Thank you.
Okay sir.